శ్రీమాత్రే నమః. మనం ఈ మధ్య బాగా అంటే తిరుపతిలో లడ్డు అంటే కల్తీ అవుతుంది అని చాలా ప్రచారం నడుస్తుంది కదా. అయితే కల్తీ జరిగిండొచ్చు, జరుగుతుండొచ్చు, కానీ నిజానికి చెప్పాలంటే దీంట్లో చాలా కారణాలు కూడా ఉంటాయి. అవేంటిదంటే కొంతమంది ప్రవచనకర్తలు కానీ, కొంతమంది ఈ గురువులు, పండితులు, ఈ పండితులు ఉంటారు కదా. ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే ఒక గుడి గురించి చాలా ప్రచారాలు చేస్తున్నారు. అంటే ఏదన్నా ఏదన్నా ఒక గుడి వెలిసినా కానీ, లేకపోతే ఎక్కడో ఎక్కడో దూరంగా ఉన్న గుడులు ఉంటాయి కదా, వాటి గురించి చెప్పి మీ ఇక్కడికి ఒక్కసారి వెళ్తే మీ కోరికలు తీరుతాయి, ఇక్కడ ఈ ప్రదక్షిణలు చేస్తే మీకు పూర్వజ అంటే ఈ పూర్వజన్మలో వచ్చిన పాపాలు పోతాయి, ఇలాంటి మాటలు చాలా ఎక్కువ చెప్తున్నారన్నమాట. మీరు ఏ ఎవరిని చూసుకున్నా కానీ ఇవి ఎక్కువైపు అంటే జనాలని ఎట్లా ఎట్లా చేస్తున్నారు అంటే అంటే మీ వీళ్ళు చెప్పేటివే గొప్ప వీళ్ళు అనే విధంగా అంటే ఒకరిని మించి ఒకరు చెప్తున్నారన్నమాట. అంటే ఒక ఆయన ఇట్లా చెప్పిండు, నేను ఆయన కన్నా మంచిగా చెప్పాలి, వీళ్ళు ఇట్లా చెప్పిండ్రు, నేను ఇంకా మంచిగా చెప్పాలా అని వాళ్ళలో వాళ్ళలోనే పోటీలు పెరుగుతున్నాయి కదా. పోటీలు పెరిగి ఏమవుతున్నాయి అంటే గుడి ఈ గుడికి వెళ్ళండి ఇట్లయితున్నాయి అట్లయితున్నాయి అని పాపం జనాలను అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నారు. జనాలకు కూడా ఆశ ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఏవో తప్పులు మనం తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తుంటాం కదా. అన్ని కర్మలు మన వేధిస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం, అమ్మో ఈ గుడికి పోతే మన మన కోరికలు తీరుతాయంట, ఇక్కడ పోతే మన పాపాలు పోతాయంట అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కసారిగా వెళ్ళిపోతున్నారు. అంటే ఆ గుడికి అనేది ప్రచారం పెరిగే కొద్దీ పెరిగిపోతే జనాలు ఎక్కువ అవుతుంటారు. జనాలు ఎక్కువైనప్పుడు ఏమవుతుంటుంది, అక్కడ వాళ్ళకి ఆమ్దాని తక్కువ అవుతుంది గుడికి. ఇప్పుడు ఒక గుడికి తీసుకున్నప్పుడు అక్కడ వాళ్ళకి ఆమ్దాని తక్కువ అవుతుంది. ఒక్కసారిగా ఇంతమంది పోయింది ఆ గుడి మీద పడ్డారు అనుకోండి, అక్కడ ప్రసాదాలు కరెక్ట్ లేకపోతే కూడా వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ కల్తీ చేయాల్సి వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనము ఏదన్నా ఒక ఫంక్షన్ చేస్తున్నాం అనుకోండి, ఫంక్షన్ చేసినప్పుడు మనం ఏం చేస్తాము, ఓ మజ్జిగ పెరుగు ఫస్ట్ మనం వేస్తాం. పెరుగు అనేది కొంచెం గట్టిగా మజ్జిగలాగా గట్టిగా చిక్కగా చేసి పెడతాం. కొంతమంది ఎక్కువ కొద్ది ఎక్కువ కొద్ది ఏం చేస్తాం, దాంట్లో నీళ్ళు పోసి దాన్ని లాస్ట్కు ఇంకా మంది జనాలు ఎక్కువ కొద్ది ఏం చేస్తాం, అది మజ్జిగనో తెలియదు పెరుగో తెలియదు నీళ్ళో తెలియకుండా దాన్ని మొత్తం నీళ్ళు నీళ్ళు చేసి పెడతాం కదా. అంటే ఒక సామెత ఉంది కదా మనకు, మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుందని. ఇది కూడా అంతే, మనం ఇక్కడ మజ్జిగని ఏ విధంగా అయితే నీళ్ళు పోసి నీళ్ళు పోసి దాన్ని కల్తీ చేసినామో వాళ్ళు కూడా ఇలా కల్తీ చేస్తుంటారు. అంటే అది వేరే విషయం, అది పెద్ద పెద్ద దేవస్థానాలు అవి కొన్ని అంటే దాని మీద మతం రాజకీయం ఉంటుంది కాబట్టి అది వేరే. కానీ చిన్న చిన్న గుడులలో కూడా ఇలాంటి కల్తీలు చాలా జరుగుతుంటాయి. మనం ఎందుకులే అని వదిలేస్తాం. పోనీ వీళ్ళు చెప్తుంటారు కదా, ఈ గుడికి వెళ్తే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని. ఆ గుడి మీ మీ ఆధీనంలో ఉందా, లేకపోతే ఆ గుడి మీద మీకు ఏమైనా పెత్తనం ఉంటే చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పారు కాబట్టి అక్కడ ఏం జరిగినా మిమ్మల్ని పట్టుకోవడానికి వీలుంటుంది. అంతేగాని ఏదో చెప్పేసినాము వదిలేసినాము మీరు వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఏమైనా చేసుకోండి అంటే దానికి పూర్తి బాధ్యత మనది మనది కూడా తప్పే. ఎందుకంటే మనము ఇలా చెప్పడం వల్లే అక్కడ జనాలు పోవడం వల్లే అక్కడ రష్ అంటే జనాలు పెరగడం వల్లనే అక్కడ వాళ్ళు అంటే వాళ్ళకు కూడా ఆశ, జనాలు వచ్చి ఇది అది చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఆశ పెరుగుతుంది, అంతే కదా. ఇప్పుడు వీళ్ళు ఈ వీళ్ళు ఏ విధంగా అయితే పోటీ పడి నేను గొప్ప అనిపించుకోవాలనుకుంటారో వాళ్ళు కూడా వాళ్ళలో కూడా ఆశ పెరుగుతుంటుంది. పెరిగి పెరిగి వాళ్ళకు డబ్బులు ఇవి అవి మొత్తము మొత్తం కల్తీ చేసి పెడతారు. అందుకే ఎప్పుడే కానీ ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు కానీ గురువులు పండితులు దయచేసి ఇలాంటి మాటలు ఎప్పుడు చెప్పకండి. ఎక్కడ పోయినా మన బుద్ధి ఫస్ట్ మన బుద్ధి మంచిగా ఉంటే మనం ఇంట్లో ఉన్న ప్రశాంతంగానే ఉంటాం. అక్కడ పోతే ఇక్కడ పోతే ఏవి ఏమీ జరగదు. జరిగే ఎందుకంటే ఇప్పుడు పోని మనం అక్కడికి వెళ్ళి సరే ఒక గుడి గురించి చెప్పిండ్రు, అక్కడికి వెళ్ళినాము, సరే మన కర్మ తీరిపోయింది. ఇంటికి వచ్చినాకనన్నా మనం మళ్ళీ మంచిగా ఉంటాము, మళ్ళీ అవే పనులు చేస్తాం కదా. మళ్ళీ ఇంకా మన కర్మ ఏడబోయినట్లు మళ్ళీ మనం అదే రన్నింగ్ చేస్తున్నప్పుడు మన కర్మ ఎప్పుడు పోదనమాట. అందుకే ఎక్కడ పోకండి, ఇంట్లోనే ప్రశాంతంగా వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు నమ్మి మీరు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఏవి పోవు. మీకు నిజంగా మీకు గుడికి వెళ్ళాలి అంటే పోండి, దర్శనం చేసుకొని రండి. అంతేగాని ఇక్కడ పోతే అదవుతుంది ఇదవుతుంది అంట అని మీరు మళ్ళీ ఒక పది మందికి చెప్పి ఆ పది మంది వచ్చి ఇలాంటి కల్తీలకు ఇలాంటి మాటలే ఫస్ట్ ముఖ్య కారణం అన్నమాట. ఎందుకంటే ఎక్కడ మనకు ఏ శాస్త్రంలో కూడా ఈ గుడికి వెళ్ళండి ఇక ఇవి తీరుతాయి అవి తీరుతాయి ఎక్కడ రాసి లేదు. ఈ పండితులు ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు గురువులు వీళ్ళు పోటీకి చెప్పుకుంటున్నారు, వాళ్ళ గొప్ప కోసము వాళ్ళు ఇలా చెప్తున్నారే తప్ప ఏ పోని వాళ్ళు ఇన్ని చెప్తున్నారు కదా, వాళ్ళు తిరిగిండ్రో చేసిండ్రో పోని వాళ్ళలోనన్న అహంకారం తగ్గిందాం. వాళ్ళు ఒకరి మించి ఒకరు చెప్తున్నారు, వాళ్ళే సరిగా లేరు కదా. వాళ్ళలో ఏమన్నా ఏమన్నా తగ్గి ఉంటే వాళ్ళు మంచోళ్ళు అయి ఉంటే ఇలాంటి మాటలు చెప్పరు కదా. అంటే వాళ్ళకు కూడా ఏదో చిన్న అహంకారం ఉంది కదా, మళ్ళీ ఇంకెందుకు వేస్ట్ వాళ్ళు చెప్పి కూడా వాళ్ళకి తీరంది మనకు తీరుతుందా చెప్పండి? తీరదు కదా. అందుకే ఇలాంటి మాటలు నమ్మకండి. మన ఇంటి పక్కల ఉన్న గుడికి వెళ్ళినా మనకు మనం ఒక్కరం దేవుని దర్శనం చేసుకొని వస్తాం, మనము దేవుడు ఇద్దరమే ఉంటాం కదా. ఇప్పుడు మన ఇంటి పక్కల ఒక గుడి ఉంది, మనం పోతాం, అక్కడ ఎవ్వరూ ఉండరు. ఉంటే అమ్మవారు ఉంటుంది, మనం ఉంటాం, ఉంటే అయ్యవారు ఉంటారు, మనం ఉంటాం. అప్పుడు ఇష్టం వచ్చినంతసేపు చూసుకోవచ్చు, మన కోరికలు చెప్పుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. ఆ పెద్ద పెద్ద దేవాలయంలోకి వెళ్ళి ఆడ చూడనే చూడనియరు అసలుకు. కనీసం ఇట్లా చూసే వరకే మనల్ని బయటకు దొబ్బేస్తారు. ఇంకేం లాభం అంత దూరం పోయి ఇంత అంత ఖర్చులు పెట్టుకొని. అన్ అదే మన ఇంటి పక్కల ఉన్న గుడికి వెళ్ళి అక్కడ ఏదో ప్రశాంతంగా కూర్చుంటే మనకు నిజంగానే కోరికలు తీరుతాయి. ఎక్కడో పోతే కోరికలు అనేటివి తీరవు. ఇలాంటి మాటలను నమ్ముకొని ఈ గుడులలో ఈ ఇలాంటివి అంటే ఇలాంటి కల్తీలు పెరి పెంచేది కూడా మనమే అన్నమాట. ఎప్పుడే ఒక విషయం చెప్పినా కదా నేను, మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది అన్నట్లు ఇది కూడా అంతే. మంది పెరిగే కొద్దీ కూడా వాళ్ళకి ఆశ దుర్బుద్ధి పెరుగుతుంది, అన్ని కల్తీలు కూడా చేస్తారు. దానికి మనం కూడా ఒక కారణమనే ఒప్పుకోవాలన్నమాట. అందుకే ఇలాంటి మాటలు ఎప్పుడు దయచేసి ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు కానీ, ఈ గురువులు కానీ, ఈ పండితులు కానీ ఇలాంటి మాటలు చెప్పకండి. మీరు ఇక్కడ పోండి అక్కడ పోండి అని చెప్పకండి. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భాగం మీరు కూడా తప్పు చేసినట్లే. ఇవాళ ఏదో తిరుపతిలో ఇదయింది అదయింది అని రాజకీయాల మీద పడుతున్నారే కానీ, అవును మీ మనం ఏం చెప్పినాము, మనం ఎంత చేసినాం అనేది కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. మనం చెప్పడం వల్లనే వాళ్ళు వెళ్ళిండ్రు, వెళితే అక్కడ ఇది జరుగుతుంది అంతేగాని సరే అక్కడ అంటే ఒక పుణ్యక్షేత్రము, ఆయన కలియుగ దైవము, అక్కడ కల్తీ జరిగింది, అది ఖండించాల్సిన విషయమే, దాంట్లో దాంట్లో రాజీ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం కూడా మనం ఏం చెప్తున్నాం అనేది కూడా చూసుకుంటే ఇలాంటి ముందు ముందు అనేటివి జరగకుండా ఉంటాయన్నమాట. అందుకే ఇలాంటి మాటలు చెప్పకండి. జై శ్రీరామ్.